కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్నం వైకుంఠపురం నందు గత 3 నెలల క్రితం ఆటో ప్రమాదంలో గాయపడి ఇంటికే పరిమితమైన వృద్ధురాలు షేక్ షాదాది, కావలిపట్టణానికి చెందిన చిన్నారి జి హిమశ్రీ, వారి నాన్నగారైన జి విద్యాసాగర్ పుట్టినరోజు సందర్భంగా నెలకు సరిపడా నిత్యావసర వస్తువులు, బియ్యాన్ని సంయుక్త సేవా సంస్థ ద్వారా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర, సభ్యులు అడ్వకేట్ మల్లి సూర్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు షాదాది మాట్లాడుతూ గత 3 నెలలుగా తిండికి లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తెలిపారు. నేడు మాకు నిత్యావసర వస్తువులు అందజేసిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు.
సరే నేనే తీపిచ్చి వచ్చాను. శుక్రవారం పొద్దు అడ్మిట్ చేసుకుంటే సోమవారం దాకా రాలేవాళ్ళు, పట్టించుకోలే. ఇంక దేనికని చెప్పేసి నేనే ఉండి పుత్తు కట్లు కట్టించాను. ఆయన ఉండి నేను పచ్చి అది
కర్రలు కట్టిల్ల వాళ్ళు
అదే.
నువ్వేం పని చేస్తుంటావు?
నేను అంత బుద్ధి చేస్తాను సార్. ఇప్పుడు నాకు షుగరు బీపీ వచ్చింది, నేనేం చేయలేను.
చేయలేట్లా. నువ్వు కూడా ఏం చేయవు, ఇంట్లో
నేను హోటల్లో పని పోతాను జరిగింది.
పోయేదానివి.
నాకు జరిగినట్టు కష్టంగా ఉంది, భలే ఇబ్బందులు పడుతున్నాను సార్. నాకు జరిగిన వరకు కష్టంగా ఉంది సార్. ఏదో మీ దయవల్ల మేము తింటున్నాను, చేస్తున్నాను, అన్నీ మీకు మీ దయవల్ల అన్నీ వచ్చినాయి ఇంటికి. నాకు ఇదొకసారి నేను నెలకు సహాయం చేయండి సార్, మీ పుణ్యం ఉంటుంది సార్. ఈ ఇల్లు కూడా బాడీ ఇల్లు సార్. ఈ ఇల్లు జరిగినట్టు కూడా కష్టంగా ఉంది, బాడీ ఇల్లు కూడా కట్టుకోలేకపోతున్నాను సార్. నేను పని చేయలే పరిస్థితిలో ఉన్నాను సార్.
పని చేయలేని పరిస్థితి,
ఏటో సహాయం చేయండి సార్, మీ పుణ్యం ఉంటుంది సార్.
మీ కాలు ఏమైంది?
కాలు యాక్సిడెంట్ అయింది సార్. కాలు 3 నెలలు అయింది సార్.
ఎప్పుడమ్మా? చూపించుకున్నారా?
లేదు సార్, చూపించుకున్నా కూడా 2-3 కట్లు కలిసి 4వ కట్టు కూడా డబ్బులు లేక అట్నే పెట్టుకున్నాను కాలు సార్. నేను భలే బాధలో ఉన్నాను సార్. నేను లేదు సార్, ఒక కొడుకుంటే కొడుకు చూడడు. ఒక అమ్మాయి రైలు కింద పడి చచ్చిపోయింది.
పెళ్లి చేస్తే వాళ్ళు పని చేశాడు. ఇప్పుడు మాట కాదు, ఒక 10 సంవత్సరాలు అయింది.
ఆ అమ్మాయి ఉంటుంది అదిగో సార్, అమ్మాయి ఫోటో కూడా ఆడనే ఉంది సార్. నాకు జీవితాంతం ఇది ఒక సహాయం చేయండి సార్, మీ పుణ్యం ఉంటుంది.
జీవితాంతం ఏమో కాదు. ఓకే, ఈరోజు సంయుక్త సేవా సంస్థ ద్వారా ఒక నిరుపేద కుటుంబానికి ఆర్థిక సహాయం అందించాలనే ఉద్దేశంతో మన సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు గంగపట్నం సురేంద్ర గారు ఆధ్వర్యంలో ఏం పేరమ్మా?
షాదాది.
షాజాది అనే కుటుంబాన్ని ఈరోజు మేము నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. ఈ నిత్యావసర సరుకులు వీళ్ళకి అందించే దాత విద్యాసాగర్ గారు. ఆయన పుట్టినరోజు పురస్కరించుకొని వాళ్ళ పాప హిమశ్రీ గారు ఈ సరుకులు ఈ కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది. నిజంగా సంయుక్త సేవా సంస్థ ద్వారా మేము చాలా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ కార్యక్రమాల్లో ఈరోజు ఈ కార్యక్రమం చేసినట్టు ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాము. వీళ్ళకి ఒక నెలకు సంబంధించిన సరుకులు ఇచ్చారంటే ఆ దాతలకు నిజంగా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎందుకంటే ఈరోజు పక్కన ఒకరి రూపాయి ఇచ్చే పరిస్థితి కూడా లేదు, కొంతమంది దాన ధర్మాలు చేయకుండా. అలాగే ఒక పాప తన తండ్రి పుట్టినరోజును పురస్కరించుకొని నలుగురు కడుపు నిండితే చాలు అనే ఉద్దేశంతో ఒక కుటుంబం నెలకు సరిపడే సరుకులు ఇవ్వటం నిజంగా హిమశ్రీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు మా సంయుక్త సేవా సంస్థ ద్వారా తెలియజేస్తున్నాము. నిజంగా ఈరోజు చాలా సంతోషకరమైన ఇదిగా ఉంది. ఎందుకంటే పాపం వీళ్ళకి 3 నెలల క్రితం ఆమెకి కాలు యాక్సిడెంట్ అయింది. ఈ 3 నెలల్లో 2-3 సార్లు కూడా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నారు. చూపించుకున్నా కానీ అది ఇన్ఫెక్షన్ అయింది. ఇంకా వీళ్ళు పని చేసుకుని బతికే పరిస్థితి లేదు. ఆమె కాలు ఇరక్క ముందు ఏదో హోటల్లో ఏదో అంట్లు కడుక్కుంటా పని చేసుకుంటా ఉండేది. ఈ 3 నెలల నుంచి కూడా కొంచెం ఆ పింఛను మీదే వాళ్ళు తిండితోటి ఇది కానీ బాడిగిల్లు, ఈ బాడిగిళ్ళతోటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడతా నన్ను అప్రోచ్ అయ్యారు. నన్ను అప్రోచ్ అయ్యేసరికి నేను మన సంయుక్త సేవా సంస్థ ఉందమ్మా, ఇబ్బంది లేదు. దాదాపు ఒక 7-8 సంవత్సరాల నుంచి సంయుక్త సేవా సంస్థ నిరుపేదలైన ప్రజలని ఆదుకోవటం జరుగుతుంది. సో సంయుక్త సేవా సంస్థ అధ్యక్షుడైనటువంటి వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర గారిని నేను చెప్పడం జరిగింది. సురేంద్ర గారు వెంటనే స్పందించి, సార్ ఖచ్చితంగా చేద్దాం సార్ మనం అని చెప్పారు. చెప్పిన వెంటనే ఆయన ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి విద్యాసాగర్ గారు ఒక దాతతోటి వాళ్ళ పాప వాళ్ళ నాన్న పేరు మీద ఇచ్చినటువంటి సరుకులు వీళ్ళకి ఇవ్వటం జరిగింది. నిజంగా చాలా శుభపరిణామం. నిజంగా అందరికీ వాళ్ళిద్దరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.